దుష్టులకు దూరంగా. ఒకరోజు చిన్న గొర్రెపిల్ల ఒకటి దాహం తీర్చుకోవడానికి అడవిలో ఉన్న ఓ కాలువ దగ్గరకు వెళ్ళింది. ఆ అడవిలోని క్రూర మృగాలు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ కాలువ దగ్గరికే వస్తుంటాయి. గొర్రెపిల్ల భయపడుతూనే గబగబా నీళ్లు తాగడం మొదలుపెట్టింది. ఆ గొర్రెపిల్ల కంటే ముందే అక్కడకు వచ్చిన ఓ నక్క కాలువలో నీళ్లు తాగుతోంది. కంగారులో గొర్రెపిల్ల నక్కను గమనించలేదు. ఒంటరిగా ఉన్న గొర్రెపిల్లను చూడగానే నక్క గట్టిగా, ఏ ఆగు, నేను తాగే నీళ్లన్నీ పాడవుతున్నాయి అని అరిచింది. నక్కను చూడగానే గొర్రెపిల్లకు భయం వేసింది. అయినా కాస్త ధైర్యం తెచ్చుకుని,
అయ్యో నక్కమామ, నీవు నాకంటే ఎగువను ఉన్నావు. నీళ్లు నీ వైపు నుంచే ఇటు పక్కకు పారుతున్నాయి. నువ్వు తాగే నీళ్లు నేనెలా పాడు చేస్తాను
అని అమాయకంగా అంది గొర్రెపిల్ల. ఆ మాటలు నిజమే, కాని దాన్ని ఒప్పుకోవడానికి నక్క సిద్ధంగా లేదు. నాతో వాదించడానికి నీకు ఎంత ధైర్యం? ఓహో, ఏడాది కిందట నాతో గొడవ పెట్టుకున్న గొర్రెపిల్లవు నువ్వే కదూ అంటూ బెదిరించింది.
లేదు నక్కమామ, అప్పటికి నేనసలు పుట్టలేదు. నా వయసు 6 నెలలే
అని చెప్పింది గొర్రెపిల్ల. ఆ మాటలతో నక్కకి పట్టలేనంత కోపం వచ్చింది. అయితే నాతో గొడవ పడింది మీ అమ్మ అన్నమాట. మరి అప్పుడు నువ్వు కడుపులోనే ఉన్నావు కదా, కాబట్టి మీ అమ్మ గొడవ పడితే నువ్వు పడినట్లే. అందుకే నీకు శిక్ష పడాలి అంటూ ఒక్కసారిగా ఆ గొర్రెపిల్లపైకి దూకింది. దాని నుంచి తప్పించుకునేందుకు గొర్రెపిల్ల వేగంగా పరుగు తీసింది. గొర్రెపిల్ల వెనుకపడిన నక్కను చూసిన ఏనుగు అడ్డుగా వచ్చి నక్కను తన తొండంతో ఒక్కటి ఇచ్చుకోవడంతో అది దూరంగా ఎగిరిపడి అక్కడి నుండి పరుగు తీసింది. తరువాత గొర్రెపిల్ల బతుకు జీవుడా అనుకుంటూ మంద దగ్గరకు చేరింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దుష్టులతో అనవసర ప్రసంగాలు చేయకూడదు. వారికి వీలైనంత దూరంగా ఉండాలి. ఒక కోతి రెండు పిల్లులు నీతి కథ. అనగనగా రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి. నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్నాయి. గొడవ పడుతున్న ఆ పిల్లులను ఒక కోతి చూసింది. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు. ఇక లాభం లేదని కోతి అక్కడకు వెళ్లి వాటిని విడదీసింది.
ఎంతోటి దానికి ఎందుకు దెబ్బలాడుతున్నారు? మీ సమస్యకి ఒకటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కని మీరు చెరిసగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేను పంచి పెడతాను
అని చెప్పింది. కోతి ఇచ్చిన సలహా ఆ పిల్లులకు నచ్చింది. కోతి కారణంగా సగం సమస్య తీరడంతో పిల్లులు ఆ రొట్టె ముక్కను కోతికి అందజేశాయి. కోతి ఆ రొట్టె ముక్కను రెండుగా చేసింది.
అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉందే
అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది.
అరెరే, ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది
అని రెండో ముక్కలో కొంచెం తినేసింది.
ఛ, ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది
అని మళ్లీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది. ఇలా కొద్ది కొద్దిగా మొత్తం రొట్టె ముక్కను కోతి తిని తుర్రున చెట్టుపైకి గెంతింది.
హహహా, నా ఆకలి తీరింది. ఇక మీరు దయచేయండి దయచేయండి
అంటూ వెక్కిరించింది. పిల్లులు రెండూ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాయి. నిరాశగా వాటి దారినవి వెళ్లిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇద్దరి మధ్యన గొడవ జరిగితే మూడోవాడే లాభం పొందుతాడు. సింహం చిట్టెలుక నీతి కథ. ఒకానొక అడవిలో ఒక సింహం ఉండేది. సింహం ఆ అడవికి రాజు అయిన కారణంగా కొన్ని జంతువులు సింహాన్ని చూసి భయపడేవి. సింహం దగ్గరికి కూడా వెళ్ళేవి కాదు. అది వస్తుందంటేనే చాలు పారిపోయి దాక్కునేవి. ఒకరోజు సింహం చెట్టు క్రింద నిద్రపోతుంది. అది చూసుకోకుండా ఒక చిట్టెలుక అక్కడే ఆడుకుంటూ ఉంది. కొంతసేపటికి అది చేసే శబ్దాలకు లేచిన సింహం ఎలుకను చూసి గర్జించింది. దాడి చేసి చంపబోయింది. అప్పుడు ఎలుక,
మృగరాజా, నన్ను క్షమించు, నన్ను చంపొద్దు. ఇప్పుడు నన్ను వదిలిపెడితే ఎప్పటికైనా నీకు సహాయం చేస్తాను, నన్ను నమ్ము
అని చెప్పింది. ఆ మాటలు విని నవ్విన సింహం,
ఇంత చిన్న ప్రాణివి నువ్వు నాకు సహాయం చేస్తావా? ఇప్పుడు నా దగ్గర నుండి తప్పించుకోవడానికి అలా చెప్తున్నావు
అని అన్నది. అయినా అప్పటి వరకు ఏ జంతువు కూడా సింహంతో మాట్లాడే సాహసం చేయలేదు. కాని ఈ చిన్ని ఎలుక సింహంతో మాట్లాడిన ధైర్యాన్ని చూసి జాలిపడి విడిచిపెట్టింది. ఒకరోజు కొందరు వేటగాళ్లు అడవిలో జంతువులని వేటాడాలని వల పన్ని వెళ్లారు. అది గమనించని సింహం వారి వలలో చిక్కింది. వల నుండి ఎలా తప్పించుకోవాలో తెలియని సింహం అరవడం ప్రారంభించింది. కొంతసేపటికి సింహం గాండ్రింపు శబ్దం విన్న ఎలుక సింహం చిక్కుకున్న ప్రదేశానికి వేగంగా వచ్చింది.
మృగరాజా, మీరేం కంగారు పడకండి, మిమ్మల్ని ఈ వల నుండి నేను విడిపిస్తాను.
అని వలని మొత్తం చకచకా కొరికేసి సింహాన్ని వేటగాళ్ల బారి నుండి కాపాడింది. ఎలుక చేసిన సహాయంతో ప్రాణాలను దక్కించుకున్న సింహం మనసులో పశ్చాత్తాపపడింది.
చిన్న ప్రాణి అయినందున ఎలుకను చిన్నచూపు చూశాను. ఆ రోజు గనుక నేను దీనిని చంపి ఉంటే ఈ రోజు నేను ఆ వేటగాళ్ల దగ్గర బందీ అయ్యేదానిని. నా ప్రాణాలకే ముప్పు వచ్చేది.
అని అనుకుంది. అప్పటి నుండి సింహం ఎలుకతో స్నేహం చేయసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం చేసే చిన్న సహాయం మనకి ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది.